Andhra Pradesh CM YS Jaganmohan Reddy గారు ఎప్పుడు ఎక్కడ ఏది మాట్లాడినా చాలా ప్రణాళికాబద్ధంగానే తన స్పీచ్లు కొనసాగిస్తుంటారు. ప్రజల ముందు పబ్లిక్ మీటింగ్లో ఓ మాదిరిగా, తన పార్టీకి సంబంధించి మీటింగ్స్లో ఓ మాదిరిగా, ఎక్కడి స్క్రిప్ట్ అక్కడే చాకచక్యంగా తనదైన మాట తీరుతో ముందుకు కొనసాగుతుంటారు. ప్రతిపక్షాల్లో కడిగి పారేయటంలో, ప్రతిపక్షాల గుండెల్లో బాంబు పేల్చడంలో jagan చాలా గొప్ప దిట్ట. తాజాగా ఒంగోలు వేదికగా జరిగిన ఈరోజు భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి jagan మాట్లాడుతూ అదే పంచు డైలాగులతో ఉక్కిరి బిక్కిరి చేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, pawankalyan కూటమిలన్నిటిపై jagan ఒకే ఒక్క మాటతో కడిగి పారేశారు అందరినీ. ఒంగోలు వేదికగా ఈరోజు జరిగిన ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చారు ముఖ్యమంత్రి jagan. ఇక్కడే 21,000 మంది అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాల పంపిణీ చేస్తూ తాను గొప్పగా గర్వంగా కూడా ప్రకటించారు. 100 మంది సినిమా విలన్ల కన్నా చంద్రబాబు దుర్మార్గమే ఎక్కువ అంటూ jagan చంద్రబాబుకు షాక్ ఇచ్చారు. చంద్రబాబు దారుణాలు ఎల్లో మీడియాకు కనిపించవు, వినిపించవు. వాళ్లకు కేవలం చంద్రబాబు ఒక దేవుడి మాదిరిగానే ఆరాధిస్తుంటారు. పేపర్లో చూసినా చంద్రబాబును హైప్ జాకీలు పెట్టి లేపుతారు. టీవీలోనైనా అంతే, సోషల్ మీడియాలోనైనా అంతే. ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేయడమే వాళ్లకు టార్గెట్. కానీ మనము ఇటీవల సిద్ధం ప్రోగ్రాంతో ఎన్నికలకు మేము సిద్ధం, సంసిద్ధం మేము ఇక అంటూ సిద్ధమని మనం అంటుంటే చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి గారు వచ్చి నా భర్త సిద్ధం కాదు అని తానంటుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు తన స్పీచ్లో చెప్పుకొచ్చారు.
అంటూ ఉంటే, మనం సిద్ధం అంటూ ఉంటే, మరో వంక బాబు భార్య మా ఆయన సిద్ధంగా లేడు అంటోంది.
ఏకంగా కుప్పం వేదికగా చంద్రబాబు సతీమణి ఇటీవల చేసిన వ్యాఖ్యలకు jagan రియాక్ట్ అయ్యారు. చంద్రబాబుకు బాయ్ బాయ్ చెబుతున్నారు సొంత కుటుంబ సభ్యులే, సతీమణి గారే అంటూ చంద్రబాబుపై విమర్శలు సంధించారు ముఖ్యమంత్రి jagan. చంద్రబాబుకు రెస్ట్ ఇద్దాము అని తానే చెబుతుందని, పర్మనెంట్గా రెస్ట్ ఇద్దామని నేను చెబుతున్నానంటూ jagan గట్టిగా అనేసరికి దద్దరిల్లింది ఒంగోలు సభ మొత్తం కూడా. మొదటి నుంచి అధికార పార్టీకి ప్లస్ అయ్యే మాదిరిగానే టీడీపీ వ్యాఖ్యలు, మాటలు ఉన్నాయి. ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నారా భువనేశ్వరి గారు అసలు సందర్భమే లేకుండా తాను చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీకి మంచి అస్త్రంగా మారాయి. వాస్తవానికి చంద్రబాబుకు రెస్ట్ అవసరమే కూడా. ఎన్ని రోజులు రాజకీయాల్లో ఈ యుద్ధం చేస్తావు చెప్పండి? ప్రతిసారి మనుషులను మోసం చేయడం, పార్టీ లాభపడడానికి, సీట్లు గెలుచుకోవడానికి అడ్డంగా అడ్డమైన దారులన్నీ వేయడం, ఇప్పటికైనా విసుగు రాదా? ఇప్పటికైనా ఆగుదామని అనిపించదా? చెప్పండి మరి. ఏదైనా chandrababu గారి సతీమణి మంచి కోరికే కోరుకుంటుంది. అదే కోరికపై ఉండండి తల్లి మీరు. chandrababuకు పర్మనెంట్గా రెసిడెంట్ ఇచ్చేద్దాం, పర్మనెంట్గా రిలాక్స్గా ఆయన్ను రాజకీయాల నుంచి పూర్తిగా పక్కన పెట్టేద్దాం. రాజకీయ తెలుగుదేశం పార్టీ ముగింపుకు ఈగో కుప్పం నుంచే శ్రీకారం చుడుతూ కుప్పంలో కూలిపోతుంది టీడీపీ అనేది ఇక్కడే సర్వం తేలిపోయింది. andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అండగా ఉంటున్నారు, అన్నయ్యగా ఉంటున్నాడు, మామగా నిలబడుతున్నాడు, ఒక తండ్రిగా, ఒక పెద్దంటి వ్యక్తిగా అన్నిటికీ సహాయపడుతున్న వ్యక్తి. మరి ఆయన్ను అలాగే ఆ పనులు చేద్దాం, చేయనిద్దాం, chandrababuకు రిలాక్స్గా దండం పెట్టి కూర్చోబెడదామంటున్నారు ప్రజానీకం. మీరేమంటారు ప్రజలారా? కామెంట్ చేయండి.
దీనికి అలవాటు పడిన వారు మాత్రమే, అలాంటి నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్ మాత్రమే chandrababu నాయుడిని సమర్థిస్తారు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి పరిస్థితుల మధ్య ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.